గైస్ ఈరోజు నేను మీకు అద్భుతమైన బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో రుచిగా ఉండి ఐదు ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగే వెజ్ శాండ్విచ్ చూపించబోతున్నాను దీనికి మనకు మైక్రోవేవ్ ఓవెన్ అవసరం లేదు అలాగే మనకు శాండ్విచ్ మేకర్ కూడా అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధంగా నేను చూపించబోతున్నాను గైస్ ఇలా హడావిడిగా పొద్దున్నే ఉంటాం కదా ఈ టైంలో ఇట్లా ఎంతో రుచిగా ఈ శాండ్విచ్ను ఎంతో ఈజీగా చేసుకొని కమ్మగా తినేయచ్చు దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాం దీనికి ముందుగా మనము వెజిటేబుల్స్ అన్నీ మీకు ఏవి అవైలబుల్లో ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి నేనైతే టమోటా క్యారెట్ క్యాప్సికమ్ ఆనియన్ దోసకాయ అలాగే కొంచెం క్యాబేజీ ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి అన్నీ ఒక పావు కప్పు పావు మైని నేను కట్ చేసుకొని పెట్టేసుకున్నాను వీటన్నిటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వన్ టీ స్పూను మిరియాల పొడి బ్లాక్ పెప్పర్ పౌడర్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి గైస్ నేనైతే కొంచమే వేస్తున్నాను అలాగే ఒక హాఫ్ కప్పు మయోనీస్ వేసుకోవాలి ఇలా హాఫ్ కప్పు మయోనీస్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి మనకు మరీ జారుగా ఉండకూడదు అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు ఈ కన్సిస్టెన్సీలోగా ఉండాలి మనకి స్టఫింగ్ అనేది బ్రెడ్స్లలోకి వేసుకునే స్టఫింగ్ ఈ కన్సిస్టెన్సీలోకి ఉండాలి ఇప్పుడు బ్రెడ్స్ తీసుకోవాలి మీరు ఎన్ని శాండ్విచ్లు చేసుకోవాలనుకున్నారో అన్ని బ్రెడ్స్ తీసుకోండి నేనైతే ఒక మూడు నుంచి నాలుగు శాండ్విచ్లు చేసుకుంటున్నాను కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను ఇప్పుడు ఈ బ్రెడ్స్కి పైన మనము బటర్ అప్లై చేసుకోవాలి ఇలా కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ తీసుకోండి మరి గట్టిగా ఉంటే మనకు అప్లై చేసుకోవడానికి రాదు కాబట్టి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఇలా బటర్ని అప్లై చేసుకోండి రెండు పీసెస్కి అప్లై చేసుకోండి ఇలా బటర్ అప్లై చేసే స్పూన్ గీనా ఇట్లా తీసుకుంటే మనకు ఈజీగా అప్లై చేసుకోవడానికి వస్తుంది ఇదిగిన మీ దగ్గర లేకుంటే మామూలుగా స్పూనే తీసేసుకోండి అలాగే నేను దీంట్లోకి నేను టమోటాకెచ్చప్పు వేసుకుంటున్నాను మీకు కావాలంటే టమాటాకె చెప్పు ప్లేస్లో గ్రీన్ చట్నీ కూడా వేసేసుకోవచ్చు గ్రీన్ చట్నీ అంటే ఏం లేదు గైస్ ఒక హాఫ్ మిరపకాయ కొంచెం కొత్తిమీర కొత్తిమీరలో సగము పుదీనా కొంచెం ఒక ఇంచు అల్లము రుచికి తగటగా సాల్టు ఇంకా మీ దగ్గర ఉంటే బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు ఇవన్నీ వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని మెత్తటి పేస్ట్గా వేసేసుకోవాలి అంతే గేస్ గ్రీన్ చట్నీ అంటే ఇంకేం లేదు నేను టమోటాకే చెప్పే వేసుకుంటున్నాను మీరు కావాలంటే అదైనా వేసుకోవచ్చు ఇదైనా వేసుకోవచ్చు మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసేసుకోండి ఇలా టమాటాకే చెప్ప అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజిటబుల్స్ ఉన్నాయి కదా మయోనీస్ వేసుకున్నది ఆ మిశ్రమాన్ని ఇట్లా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బ్రెడ్కు ఒక బ్రెడ్కు మాత్రమే అప్లై చేసుకోవాలి ఇలా అంత అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైసెస్ని దీనిపైన పెట్టేసుకోవాలి ఇలా ఇంకొక బ్రెడ్ని దీనిపైన పెట్టేసుకోవాలి ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దీనిపైన కొంచెము బటర్ వేసుకొని మనం ముందుగా చేసుకున్న ఈ శాండ్విచ్ను పెట్టేసుకోవాలి దీనిపైన పెట్టేసుకొని దీనిపైన కూడా మనం బటర్ అప్లై చేసుకోవాలి ఇలా దీనిపైన బటర్ అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకోవాలి మూత పెట్టేసుకొని ఒకటి ఒకటి లేదా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలంతే ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్కి మనము టర్న్ చేసుకోవాలి ఇదంతా ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలి అంతే గేస్ మనకు ఇంకా శాండ్విచ్ కూడా రెడీ గేస్ ప్యాన్ పైన బటర్ అప్లై చేయాలి శాండ్విచ్ పెట్టేసేయాలి మన శాండ్విచ్ కూడా పైన కూడా బటర్ అప్లై చేసుకోవాలి ఓ రెండు నిమిషాల తర్వాత ఇంకొక సైడ్కు టర్న్ చేసి రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి అంతే గేస్ ఇట్లా వేడి వేడి శాండ్విచ్ తింటే అద్భుతంగా ఉంటుంది గేస్ చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా ఎంతో రుచికరమైన శాండ్విచ్ని క్విక్ అండ్ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇది లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది శాండ్విచ్ మేకర్ లేకుండా అవెన్ లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా మనము శాండ్విచ్ని తయారు చేసుకోవచ్చు ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గేస్ ఇంకా మీకు ఏవైనా రెసిపీలు కావాలంటే కామెంట్లో తెలిపండి ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను చూడండి గేస్ మనము హాఫ్ కేక్ కట్ చేద్దాం ఇలా హాఫ్ కేక్ మనము కట్ చేసుకుంటే నోదుంచే శాండ్విచ్ రెడీ గేస్ వెజ్ శాండ్విచ్ చూడండి కేసు లోపల ఎంత బాగా ఉందో ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసంటేనే వదిలిపోతుంది అంతే కేస్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఇంకా బాగా నచ్చితే ముగ్గురికి షేర్ చేయండి ఇలాంటిమన్నీ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్